2 పించెస్ పసుపు వేయండి. ఒకే ఒక్క చిటిక మిరియాల పొడి, అది కూడా ఇందులో వెయ్యండి. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ 3 పూటలా గనక ఇది సేవిస్తే దగ్గు, జలుబు లాంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ నుంచి అద్భుతంగా బయటపడతారు. ఒకటి స్వచ్ఛమైనటువంటి మరిగించినటువంటి పాలు, ఇప్పుడే మరిగించాను, వేడిగా పొగలు కూడా వస్తున్నాయి చూడండి. పసుపు అవసరం అవుతుంది. మిరియాల పొడి, మిరియాలను దంచి ఎప్పటికప్పుడు పొడి చేసుకోవాలి నిజానికి, లేదా మూత ఉన్న కంటైనర్లోనైనా సరే ఈ మిరియాల పొడిని సిద్ధం చేసుకోండి. దీంతో పాటు ఇక్కడ నేను పంచదార చూపిస్తున్నాను. పటిక పంచదార అయితే ఇంకా ఉత్తమం. రెండే రెండు చిటికెల పసుపు వెయ్యండి. అది కూడా పెద్దలకైతే, పిల్లలకైతే ఒక చిటిక మాత్రమే వెయ్యండి. ఒకే ఒక పించ్, ఒక చిటిక మిరియాల పొడి,
ఇందులోనే ఒక చెంచా పంచదార.
పాలు మనకి సిద్ధమయ్యాయి. ఒకవేళ జలుబు, దగ్గు లాంటివి లేకపోయినా కూడా చక్కగా వీటిని వినియోగించుకోవచ్చు. చూడండి, మంచి రంగులోకి కూడా మారాయి, మంచి రుచిగా కూడా ఉంటాయి. ఇవి ఎప్పుడెప్పుడు సేవించాలి? జలుబు నుంచి మనం ఒకసారి వేడి వేడి పాలను ఉదయం ఒకసారి పరగడుపున లేదా టీ కాఫీలకు బదులుగా ఇది తాగండి. ఎంతో ఆరోగ్యం, ఆనందంగా జీవిస్తారు. అలాగే మధ్యాహ్నం పూట కూడా ఒకసారి ఈ ద్రావకాన్ని సేవించండి. అలాగే రాత్రి పడుకోబోయే ముందు కూడా దీనిని సేవిస్తూ ఉంటే మీకు గుండెలకు పట్టేసి ఉన్న కఫం తగ్గుతుంది, అలాగే దగ్గు తగ్గుతుంది. దాంతో పాటు ముఖ్యంగా జలుబు, ముక్కు పట్టేసినట్టు ఉండడం, అలాంటి స్నూజింగ్ అవన్నీ కూడా తగ్గుతాయి.